Hi hello, welcome back to my channel cherryanshuwonders. ఈరోజు నేను మీకు తోటకూర ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా మీరు ఎంత కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి తోటకూర తీసుకోండి. నేనైతే ఒక 4 కట్టలు తీసుకున్నాను. ఇది తోటకూర ఫ్రై చేసిన తర్వాత చాలా తక్కువ అవుతుందండి, కాబట్టి మనం తోటకూర కాస్త ఎక్కువే తీసుకోవాలి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకొని నేను ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ముందుగా ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, మినపప్పు వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక 4 ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకుంటేనే తోటకూర ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకున్నాను. మనం ఆనియన్స్ వేసుకుంటేనే కాస్త కర్రీ కనిపిస్తుంది, ఎందుకంటే తోటకూర మగ్గిన తర్వాత చాలా తక్కువ అవుతుంది కాబట్టి మగ్గిపోయిన తర్వాత. అలాగే పచ్చికరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా తోటకూర, ఆ తోటకూరని కొంచెం చిన్నగా తరిగి ఇలా తరిగిన తర్వాత వేసేసుకోవాలి. దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడగాలి, ఎందుకంటే ఇందులో మట్టి ఉంటుంది కాబట్టి తోటకూరని శుభ్రంగా కడగాలి. ఇది వేసినప్పుడు కళాయి నిండా వస్తుంది, కానీ మగ్గిన తర్వాత కొంచెమే అయిపోతుంది. మనం ఇంట్లో ఏదైనా ఫాస్ట్గా ఏదైనా కర్రీ లేనప్పుడు త్వరగా అయిపోవాలనుకుంటే రుచిగా కూడా తొందరగా చేసేసుకోవచ్చు తోటకూర ఫ్రై. ఇది చాలామందికి నచ్చుతుంది. ఇది చేసుకోవడం కూడా చాలామందికి తెలుసు, ఎవరైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో పెడుతున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ముందుగా కొబ్బరి కారం, ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి కారం వేసుకోవాలి. ఈ కొబ్బరి కారం కొబ్బరి, కారం, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇది దొండకాయ ఫ్రైలోకి, బెండకాయ ఫ్రైలోకి, కాకరకాయ ఫ్రై ఎందులోకైనా యూజ్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, కారం, అలాగే ఎండు కొబ్బరి, కారం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి అండి, సారీ. కొద్దిగా సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. అంతే అండి. చూసారా, రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా చేసుకునే తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching.